Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరు?
భవితాంజలి.
భవితాంజలి. ఏం చదువుతున్నారు?
నేను రావుస్ కాలేజ్‌లో సీఎంఏ చదువుతున్నాను.
సిఎంఎస్. ఓకే. మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా! ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఆహ్, జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేద్దాం అనుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకు జగన్మోహన్ ఆలోచించకుండా ఏ పార్టీకి ఓటేస్తాం అనగానే వెంటనే జగన్మోహన్ రెడ్డి పేరు ఎందుకు స్ట్రైక్ అయింది? ఎందుకు వేద్దాం అనుకున్నారు?
ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లేడీస్‌కి చాలా ఫెసిలిటీస్ ఎక్కువొచ్చాయి. మెయిన్‌గా ఆయన చెప్పిన దిశ యాప్ కానీ అవన్నీ ఇంప్లిమెంట్ చేశారు కాబట్టి లేడీస్‌కి చాలా సెక్యూరిటీ అనేది ఉంది. ఆహ్, లేడీస్‌కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం వల్ల ఒకవేళ జగన్ గారు గానీ గెలిస్తే లేడీస్ ఎక్కువ ఏమంటారు వరల్డ్‌లాగా ఆ సెక్యూరిటీ ఉంటది.
సెక్యూరిటీ. అంటే మహిళలకి అసలు భద్రతే లేదు.
అందుకనే.
జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన సైకో ముఖ్యమంత్రి. ఆయన దగ్గర భద్రత ఎక్కడుంది అంటున్నారు అందరూ.
అహా! అలా ఏం లేదు. జ ఆహ్, జరిగేవన్నీ ఆపుతూ ఉన్నారు. అయినా కానీ జరుగుతున్నాయంటే అయిపోయిన వాటిని ఇంకా ఆపాలి కాబట్టి వాళ్ళు కొంచెం సె ఇంకా సెక్యూర్ చేస్తున్నారు కాబట్టి.
అంటే నాలుగున్నరేళ్ళు ప్రజలు చాలా చిరాకుతో విరక్తి పట్టి ఉన్నారు ప- జగన్మోహన్ రెడ్డి పైన. ఈసారి ఆల్టర్నేటివ్ వేరే వాళ్ళకి అవకాశం ఇస్తారు, జగన్కి అవకాశం ఇవ్వరని అంటున్నారు కదా.
అలా ఏం కాదు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి అంటారు కదా! ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అని.
అవును.
సో, ఆయన ఎక్కువ కష్టపడతాడు. ఆహ్, సో, ఆయనే గెలుస్తాడని.
నిజంగా జగన్మోహన్ రెడ్డి నిజంగా మంచి పనులు చేస్తున్నారు. ఓ యాజ్ మీ students గా మీకు ఏమైనా వస్తున్నాయా?
ఆ! జేవీడీ, విద్యా దీవెన అలాంటివి వస్తున్నాయి. మేము ఇంటర్‌లో ఉన్నప్పుడు కూడా మాకు అమ్మ ఒడి అనేది వచ్చింది. ఇప్పుడు కూడా పడుతున్నాయి. జేవీడీ అనేది పడుతుంది. సో, చాలా కాలేజ్‌కి చాలా స్కీమ్స్ గానీ చాలా ఆ!
యూజ్ అవుతుంది. అంటే మీరు స్కూల్ చదివేటప్పుడు స్కూల్స్ ఎట్లా ఉండేవి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి? ఇంగ్లీష్ మీడియం విద్య పెట్ట ఇంగ్లీష్ మీడియం స్టడీస్ పెట్టడం కానివ్వండి, డిజిటల్ బోర్డ్స్ కావచ్చు, నాడు నేడు ద్వారా రెనోవేట్ చేయడం కానీ, ఇవన్నీ ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత చూసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి గవర్నమెంట్ స్కూల్‌లో. ఆహ్, ఎయిత్ క్లాస్ వరకి ట్యాబ్స్ ఇవ్వడం కానీ, ఆహ్, బ్యాగ్స్ ఇవ్వడం కానీ, సాటర్‌డే రోజు నో బ్యాగ్ డే చేయడం కానీ, అవన్నీ చాలా మంచిగా చేశారు. అందులో ఎడ్యుకేషన్ కూడా చాలా బావుంది అని నేను నా ఫ్రెండ్స్ ద్వారా విన్నాను. చాలా బావుంది ఎడ్యుకేషన్ ఆ సార్ వచ్చిన తర్వాత అని చెప్పి చెప్పారు.
అయితే ఎవరు సీఎం అవుతారంటారు మరలా ఈసారి?
ఆ! Ninety nine point nine percent Jaganmohan Reddy గారే అవుతారనుకున్ ఆ!
సీఎం జగనే.
ఖచ్చితంగాను.